విద్యార్థులకు మార్గదర్శనం చేయాల్సిన ఉపాధ్యాయులు అడ్డుగోలుగా వ్యవహరిస్తున్నారు. అవమానకరంగా మాట్లాడుతున్నారు. అనరాని మాటలంటూ విద్యార్థుల ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తున్నారు. అసభ్యకరంగా ప్రవర్తిస్తూ విద్యార్థుల మనసులను గాయపరుస్తున్నారు. తాజాగా ఓ ఇద్దరు టీచర్లు ఓ విద్యార్థిని పట్ల అనుచితంగా ప్రవర్తించి ఆమెను మానసికంగా గాయపరిచారు. తీవ్ర మనోవేదనకు గురైన ఆ యువతి అర్ధాంతరంగా కన్నుమూసింది. ఈ దారుణ ఘటన సికింద్రాబాద్ సమీపంలోని వెస్ట్ మారేడుపల్లిలో చోటు చేసుకుంది. యువతి కుటుంబీకులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మరోవైపు విద్యార్థి సంఘాలు రంగంలోకి దిగాయి. కాలేజీ ప్రాంగణంలో ఆందోళన చేపట్టాయి. టీచర్లను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. వెస్ట్ మారేడుపల్లికి చెందిన విద్యార్థిని ఎంఆర్ బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి ఏడాది చదువుతోంది. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుకుంటున్న వర్షిణి జనవరి 8వ తేదీన కళాశాలకు వెళ్లింది. కొన్ని అనివార్య కారణాల వల్ల కళాశాలకు ఆలస్యంగా చేరుకుంది. కళాశాలకు ఆలస్యంగా వచ్చినందుకు ఇద్దరు కాలేజీ టీచర్లు మధుర, శ్రీలక్ష్మి విద్యార్థిని వర్షిణిని దూషించారు. అసభ్య పదజాలంతో చివాట్లు పెట్టారు. తరగతి బయట నిల్చోబెట్టి పరీక్షలు రాయనివ్వమని బెదిరించారు. ఈ పరిణామాలతో విద్యార్థి వర్షిణి మనస్తాపానికి గురైంది. ఇక అప్పటికే వర్షిణి ఆరోగ్యం సరిగ్గా లేదు. టీచర్లు వ్యవహరించిన తీరుతో ఆమె ఆరోగ్యం మరింత దిగజారింది. కాలేజీ తర్వాత ఇంటికి వెళ్లిన వర్షిణి ఇంట్లో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. వెంటనే స్పందించిన కుటుంబ సభ్యులు ఆమెను మల్కాజ్గిరి ఆసుపత్రికి తరలించారు. అనంతరం గాంధీ ఆసుపత్రికి తరలించి సిటీ స్కాన్ చేయించారు. విద్యార్థిని ఎడమ చేయి, కాలు కూడా పనిచేయలేదు. స్కానింగ్ చేసిన వైద్యులు తీవ్ర మనస్తాపానికి గురికావడంతో బ్రెయిన్లో రక్తం గడ్డకట్టిందని చెప్పారు. చికిత్స కొనసాగించారు. డాక్టర్ల ప్రయత్నం ఫలించలేదు. వర్షిణి శ్వాస ఆగిపోయింది. జనవరి 8వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత విద్యార్థి వర్షిణి మృతి చెందింది. దీంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. తమ కూతురును ఉపాధ్యాయురాలు అసభ్యంగా తిట్టడంతో మనస్తాపానికి గురై చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆరోపణలు గుప్పిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కాలేజీ వద్ద ఆందోళన చేపట్టారు. వర్షిణి మృతికి బాధ్యులైన ఉపాధ్యాయురాలపై చర్యలను తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాలేజీలో జరిగిన సంఘటనలో విద్యార్థితో టీచర్లు వ్యవహరించిన తీరును బాధితురాలి తల్లి వివరించారు. తన కుమార్తె కాలేజీకి వెళ్లిన దగ్గర నుంచి తిరిగి వచ్చేంత వరకు అసలేం జరిగిందనే విషయాన్ని వర్షిణి తల్లి రాణి వెల్లడించారు. కాలేజీ నుంచి రాగానే విపరీతమైన తలనొప్పితో బాధపడిన వర్షిణి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిందని తల్లి తెలిపింది. వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తీసుకువెళ్లిన తల్లి వైద్యుల సూచన మేరకు గాంధీ ఆసుపత్రికి తరలించారు. సిటీ స్కాన్ తీసిన వెంటనే రిపోర్టును తల్లికి తెలియజేశారు. రక్తం గడ్డకట్టినట్లు వైద్యులు తెలిపారు. తీవ్రమైన మానసిక క్షోభ అనుభవిస్తేనే ఇటువంటి పరిణామం చోటు చేసుకుంటుందని డాక్టర్లు ఆమెకు తెలియజేశారు. వర్షిణి ఎడమ చేయి, కాలు కూడా పనిచేయలేదు. చివరకు శ్వాస ఆగిపోయింది. ఎంతో ఉత్సాహంగా ఉండే వర్షిణి విగతజీవిగా మారింది. దీంతో ఆమె తల్లి తల్లడిల్లిపోయింది. తన కుమార్తె మృతికి కారణమైన ఇద్దరు టీచర్లను వదిలిపెట్టవద్దని వేడుకుంటోంది.
అసలు ఏమైంది, ఎందుకు అయింది అని అంటే, లేదు మమ్మీ లేట్ వెళ్ళినాం కదా, వెళ్ళగానే ఫిజిక్స్ మ్యామ్ బయట నించోబెట్టిందంట. నించోబెట్టి ఎగ్జామ్ రాయనీయని అన్నారంట. రాయనీయని అని అంటే మా పెద్ద బాబు ఫోన్ చేసింది నాకు. స్టేషన్ దాకా వచ్చినాను నేను మాట్లాడదామని. మళ్ళీ ఫస్ట్ అది ప్రాక్టికల్ మార్క్స్ వేయనన్నారంట వీళ్ళు. సరే రేపు ఎగ్జామ్స్ అయిపోతాయి కదా, నేను రేపు మాట్లాడతానని అన్నారు. వీళ్ళు కాలేజ్ నుంచి ఇంటికి వచ్చినాక ఏమేమి అయిందంటే ఇట్లా అయిందని చెప్పింది. అనుకుంటా అనుకుంటేనే అది తల పట్టేసింది, తల నొస్తుంది అని చెప్పేసి. తల నొస్తుంది అని అంటే ఉండు ఆగు ట్యాబ్లెట్ వేస్తా అన్న. ఇక సివియర్గా వచ్చేస్తుంది హెడేక్. మా బాబును ఆటోకి పంపించిన. ఇక ఆటో తీసుకుని వచ్చే వరకు అన్కాన్షియస్ అయిపోయి బెడ్ మీద పడిపోయింది సార్. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిన. తీసుకెళ్తే ఇక వాళ్ళు ట్రీట్ చేసిర్రు. సిటీ స్కాన్ తీసేదాకా మేము ఏం చెప్పలేము, ఇక్కడ ఫెసిలిటీస్ ఏం లేవు, గాంధీకి వెళ్ళాలా ఎమర్జెన్సీకి అని అక్కడ తీసుకెళ్ళినాం. అక్కడ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిర్రు. సిటీ స్కాన్ తీసిర్రు. తీస్తే బ్లడ్ క్లాట్ అయింది అని అన్నారు. అంటే ఎందుకు ఇట్లా అయిందంటే ఆమె బాగా స్ట్రెయిన్ అయింది, ఏం జరిగింది, ఏమైనా జరిగిందా, ఎప్పుడైనా పడ్డదా అని అడిగారు. అంటే ఎప్పుడు పడలేదు తను, ఆమెనే ఇంట్లో యాక్టివ్గా ఉంటుంది అని చెప్పినాను. చెప్తే ఆమె బాగా స్ట్రెయిన్ అయింది, దాని వలన మైండ్కి బ్రెయిన్కి ఎఫెక్ట్ అయ్యి ఆమెకు అట్లా అయింది అని అన్నారు. ఇక మా నైట్ నుంచి మార్నింగ్ అన్కాన్షియస్లోనే ఉంది. లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ హ్యాండ్ పనిచేస్తలేదు, రైట్ది ఒకటే పనిచేస్తుంది. అప్పటి నుంచి ఆడిస్తూ ఉంది. ఇక మార్నింగ్ 5కి అట్లా ఇట్లా ఇంకా బ్రీతింగ్, ఆమె బ్రీతింగ్ సౌండ్ వస్తుంది. సౌండ్ వస్తలేదు అని చూసేసరికి అసలు ఏం లేదు. ఇక ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళిన, వెళ్ళి వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు. ఇక ఆ తర్వాత ఏమైందో నాకు తెలియదు సార్. కానీ ఈ మేడంని మాత్రం వదలొద్దు సార్, వాళ్ళిద్దరిని మాత్రం అస్సలు వదలొద్దు. వాళ్ళు నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారు సార్. వాళ్ళిద్దరు, మధుర మ్యామ్, ఫిజిక్స్ మ్యామ్ ఇద్దరు నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారు. వాళ్ళని మాత్రం అస్సలు వదలొద్దు. నా బిడ్డలు ఏ రోజు కాలేజ్కి లేట్ రాలేదు సార్, నిన్న ఒక్క రోజు.
తన సోదరి మరణించడంతో తల్లడిల్లిపోతున్న మృతురాలి సోదరి జరిగిన విషయాన్ని వివరించింది. కాలేజీకి వచ్చే బస్సులు రావడం ఆలస్యంగా కారణంగా తాము కాలేజీకి ఆలస్యంగా వెళ్లామని బాలిక తెలిపింది. తన సోదరిని ఎండలో నిలబెట్టిందని, అనరాని మాటలు అందని బాలిక తెలియచేసింది. దాదాపుగా గంటకు పైగా ఎండలో నిల్చున్న తర్వాత 1 గంట నుంచి 4 గంటల వరకు పరీక్ష రాసిందని బాలిక తెలిపింది. పరీక్ష రాసిన తర్వాత ఇద్దరం కలిసి ఇంటికెళ్లామని, ఇంటికి వెళ్లిన కాసేపటికే తన సోదరి తలతిరిగి పడిపోయిందని బాలిక తెలిపింది.
లేట్ వచ్చినాం అంకుల్. నిన్న మాకు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అవుతున్నాయి 1 వీక్ నుంచి. కొంచెం మా డాడీకి హెల్త్ బాగాలే. ఇంకా మా ఇప్పుడు చనిపోయిన ఆమె మా సిస్టర్కి వచ్చినాయి.
వచ్చినాయి అని కొంచెం లేట్ వచ్చినాం. ఇంకా జేబీఎస్ బస్సెస్ అల్ఫా నుంచి రాకుండా సంగీత్ నుంచి తిరిగి వస్తున్నాయి, లేట్ అవుతున్నాయి. అది వైఎంసీ రోడ్ దగ్గర ఆపి లోపలికి నడుచుకుంటూ రావడానికి టైం పడుతుంది. 1 అవర్ లేట్ వచ్చినాం, 10:30 10:45కి అట్లా వచ్చినాము. 1 అవర్ లేట్ వచ్చినందుకు మా చెల్లిని బయట నిలబెట్టేసింది. నువ్వు ఎట్లా ఎగ్జామ్ రాసావో చూసా, నువ్వు ఎగ్జామ్ రాయొద్దు, ఏం రాయొద్దు, నేను ఫెయిల్ చేసి పడేస్తా అని అన్నది.
ఏ ma'am?
Srilakshmi ma'am physics lecturer. Madhura ma'am ఏమో, ఈ మధుర మ్యామ్ ఇంగ్లీష్ లెక్చరర్. మీకే అవుతాయా మాకు కావా ఇప్పుడు నేను అట్లా అందరి ముంగట ఒక ఆడపిల్లని అంటే ఆమె మనసులో పెట్టుకొని పాపం బాధపడ్డది, ఫుల్ ఏడుస్తూనే ఉంది, బయటనే ఉంది. మళ్ళీ 1 o'clock నుంచి 4 o'clock దాకా ఎగ్జామ్. అప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంటికి వెళ్ళినాం. ఇంటికి 5 వరకు ఉన్నాము, 5 to 10 minutes దాకా ఉన్నాము. ఇంట్లో ఉండేసరికి పోగానే మమ్మీకి గొడవ అంతా చెప్తున్నాం. చెప్పేలోపు తలనొస్తుందని చెప్పి పడిపోయింది అంతే. ఎగ్జామ్ గురించి రోజు నాతో డిస్కస్ చేసేది, పేపర్ అంతా చెప్పేది. కానీ నిన్న ఏం చెప్పలేదు, ఉట్టి నేనే మాట్లాడినా, ఆమె ఏం మాట్లాడలేదు నాతో నిన్న. నేను చెప్పే ప్రతిదానికి నవ్వింది, ఊకుంది అంతే.
కాలేజీలో ఫిజిక్స్ టీచర్, ఇంగ్లీష్ టీచర్ ఇద్దరూ వర్షిణి పట్ల ఏ విధంగా అసభ్యంగా ప్రవర్తించారో మరో విద్యార్థిని గీత తెలియజేసింది. టీచర్లు చివాట్లు పెట్టడంతో వర్షిణి చాలాసేపు ఏడ్చిందని ఆమె తెలిపింది.
ఫిజిక్స్ మ్యామ్ ఇంకా కెమిస్ట్రీ మ్యామ్ ఇద్దరు,
Physics ma'am, English ma'am.
English physics ma'am ఇంకా ఇంగ్లీష్ మ్యామ్ ఇద్దరు, మధుర మ్యామ్ ఇంకా ఫిజిక్స్ మ్యామ్, మధుర మ్యామ్ ఇంకా ఫిజిక్స్ మ్యామ్ ఇద్దరు తిట్టినారు వర్షిని. వర్షిని చాలా ఏడ్చింది. తర్వాత ఎగ్జామ్ ఉంది, తర్వాత బాగానే ఉంది. తిట్టి చాలా గలీజ్గా తిట్టినారు.
విద్యార్థిని వర్షిణి అకాల మరణంతో విద్యార్థి సంఘాలు భగ్గుమన్నాయి. బాధిత కుటుంబానికి అండగా నిలిచాయి. స్టూడెంట్ మరణానికి కారకులైన ఇద్దరు టీచర్లపై చర్యలను తీసుకోవాలని, వెంటనే వారిద్దరిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థిని సంఘాల ఆందోళనను విరమింపచేయడానికి కాలేజీ యాజమాన్యం ప్రయత్నించింది. నాయకులతో మాట్లాడి వారిని కాలేజీ నుంచి పంపే ప్రయత్నం జరిగింది. దీంతో విద్యార్థి సంఘ నాయకులు తమ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థి మరణానికి కారకులైన టీచర్లపై చర్యలను తీసుకోవాలని పట్టుబట్టారు. దీనిని తాము హత్య కేసుగా భావిస్తున్నామని విద్యార్థి సంఘ నాయకులు స్పష్టం చేశారు. మానవీయ కోణం ఈ కేసును పరిశీలించాలని పోలీసులను సైతం విద్యార్థి సంఘ నాయకులు కోరారు.
ఉపాధ్యాయురాలు అసభ్యంగా తిట్టడంతో మనస్తాపానికి గురైన విద్యార్థిని బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోయిన ఘటన ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో హాట్ టాపిక్గా మారింది. ప్రభుత్వ కాలేజీల నిర్వహణపై పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వ కేబినెట్లో విద్యాశాఖ మంత్రి ఉన్నారా లేరా అంటూ విద్యార్థి సంఘ నేతలు నిలదీస్తున్నారు.